ఇండియా సౌత్ ఆఫ్రికా మధ్య జరుగుతున్న నాలుగో టీ ట్వంటీ మ్యాచ్లో టీమిండియా దుమ్మురేపింది. పరుగుల సునామీ క్రియేట్ చేసింది. Team India top order south ఆఫ్రికాకి చుక్కలు చూపించింది. Sanju Samson, Tilak varma భారీ సెంచరీలతో అదరగొట్టారు. దాంతో టీమిండియా ఇరవై ఓవర్లో ఒక్క వికెట్ మాత్రమే కోల్పోయి రెండు వందల ఎనభై మూడు పరుగులు చేసింది. టీమిండియా టాస్ గెలవగా బ్యాటింగ్ వైపు మొగ్గు చూపాడు కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్. దాంతో సూర్యకుమార్ యాదవ్ నిర్ణయం సరైందే అని చెప్తూ టీమిండియా ఓపెనర్లు దుమ్మురేపారు. అభిషేక్ శర్మ ముప్పై ఆరు పరుగులతో మెరుపు ఇన్నింగ్స్ ఆడాడు. Sanju Samson సిక్స్లతో వర్షం కురిపించాడు. వీరిద్దరూ తొలి వికెట్కి ఐదు పాయింట్ ఐదు ఓవర్లోనే డెబ్బై మూడు పరుగులు జోడించారు. ఇటీవల రెండు టీ ట్వంటీ మ్యాచ్ల్లో సున్నా పరుగులకే అవుట్ అయి నిరాశపరిచిన సంజు ఈ మ్యాచ్లో మరో సెంచరీ సాధించాడు. ఈ ఇయర్లో సంజుకి ఇది మూడవ సెంచరీ. అభిషేక్ శర్మ అవుట్ అయిన తర్వాత Tilak varma క్రీజ్లోకి వచ్చాడు. గత మ్యాచ్లో సెంచరీ చేసిన అతడు ఈ మ్యాచ్లో కూడా అదే ఫామ్ని చూపించాడు. వరుసగా మరో సెంచరీ సాధించాడు. Sanju Samson యాభై ఆరు బంతుల్లో నూట తొమ్మిది పరుగులు చేసి నాటౌట్గా నిలిచాడు. అతను నూట తొంభై నాలుగు స్ట్రైక్ రేట్తో బ్యాటింగ్ చేసి ఆరు ఫోర్లు తొమ్మిది సిక్స్లు సాధించాడు. ఇక సంజు కంటే వేగంగా పరుగులు చేశాడు Tilak varma. మొదటి బంతి నుండి ధాటిగా ఆడిన Tilak రెండో సెంచరీని నమోదు చేసి బౌలర్లకు చుక్కలు చూపించాడు. నలభై ఏడు బంతుల్లో ఆడిన Tilak నూట ఇరవై పరుగులు చేసి నాటౌట్గా నిలిచాడు. Tilak రెండు వందల యాభై ఐదు స్ట్రైక్ రేట్తో బ్యాటింగ్ చేయడం విశేషం. అతని ఇన్నింగ్స్లో తొమ్మిది ఫోర్లు పది సిక్స్లు ఉన్నాయి. ఈ మ్యాచ్లో రెండు వందల పది పరుగుల భాగస్వామ్యాన్ని నమోదు చేసి వరల్డ్ రికార్డు క్రియేట్ చేశారు సంజు, Tilak. అలాగే ఒకే మ్యాచ్లో రెండు సెంచరీలు చేయడం ఇదే టీమిండియాకి మొదటిసారి. దాంతో భారత జట్టు రెండు వందల ఎనభై మూడు పరుగుల భారీ స్కోర్ చేసింది. టీమిండియా బ్యాటర్ల దెబ్బకి ప్రతి సౌత్ ఆఫ్రికా బౌలర్ భారీగా పరుగులు ఇచ్చారు. లూథో సింపల నాలుగు ఓవర్లో ఒక్క వికెట్ మాత్రమే తీసి యాభై ఎనిమిది పరుగులు సమర్పించుకున్నాడు. దాంతో భారీ స్కోరు చేసిన టీమిండియా రెండు వందల ఎనభై నాలుగు పరుగుల టార్గెట్ని సౌత్ ఆఫ్రికాకి ఇచ్చింది. ఇక ఫామ్లో ఉన్న టీమిండియా బౌలర్లు రాణిస్తే ఈ మ్యాచ్లో విజయం సాధించడం ఖాయం. ఈ మ్యాచ్ గెలిస్తే మూడు ఒకటితో సిరీస్ టీమిండియా సొంతమవుతుంది.